హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక ఈరోజు కన్యా రాశి వారికి చూసుకున్నట్లయితే చేపట్టిన పనులలో శ్రమకు తగిన గుర్తింపు అనేది పొందుతారు. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు వ్యాపారాలు లాభాల బాటన నడుస్తాయి. సన్నిహితుల నుండి నూతన విషయాలను తెలుసుకుంటారు. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగం అనుకూలత అనేది పెరుగుతుంది. ఆర్థిక విషయాలు మొత్తంగా చూసుకుంటే సంతృప్తికరంగా సాగుతాయి. అలాగే ఈరోజు కన్యా రాశి వారికి ఈరోజు సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక కన్యా రాశి వారికి ఈరోజు మంచి ధనయోగం అనేది కలుగుతుంది. విదేశీయానం చేయాలనుకున్న వారికి వీసా సౌలభ్యం లభిస్తుంది. ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. అలాగే సత్సంతాన ప్రాప్తి అనేది ఉంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి శుభవార్త అనేది అందుతుంది. అలాగే ఈ రోజు కన్యా రాశి వారు కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు సన్నిహితులతో, మిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. కోర్టు వ్యవహారాల్లో కూడా మీకు అనుకూలమైన తీర్పు లభించే అవకాశం కనిపిస్తుంది. అలాగే సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. షేర్ మార్కెట్లో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారికి రెట్టింపు లాభాలు అనేవి అందుతాయి. ఇక ఈరోజు మంచి అదృష్టయోగం అనేది కనబడుతుంది. వ్యవసాయదారులకు పంట లాభం కనబడుతుంది. పాడి పరిశ్రమలో కూడా లాభాలు లభిస్తాయి. ఇక భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను అనూహ్యంగా దక్కించుకుంటారు. ఇక ఈరోజు ఉద్యోగస్తులకు పదోన్నతులు లభించే అవకాశం కనిపిస్తుంది. మరి అనుకున్న చోటికి బదిలీలు కలిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక కన్యారాశి వారికి ప్రేమ సంబంధ విషయాలలో శుభవార్తలు అనేవి అందుతాయి. ఇక కన్యారాశి వారు ఈరోజు కొత్త పనులు చేపడతారు. బంధువులతో సఖ్యత ఏర్పడుతుంది. మీకు ఉపకరించే సమాచారం ఒకటి అందుతుంది. ఆత్మీయుల నుండి ధనలబ్ధి కలుగుతుంది. ఏవైతే ఆలోచనలు చేస్తున్నారో వాటిని ఈరోజు కార్యరూపంలో పెడతారు. ఆదాయం కాస్త పెరుగుతుంది. నిరుద్యోగులకు విజయావకాశాలు అనేవి పెరుగుతాయి. ప్రముఖులతో ఉత్తర ప్రత్యుత్తరాలను జరుపుతారు. సమావేశంలో పాల్గొంటారు. అలాగే వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార వాణిజ్య లావాదేవీలలో నూతన ఉత్సాహంగా గడుస్తుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి విధులలో పురోగతి అనేది కనబడుతుంది. పారిశ్రామికవేత్తలకు, రాజకీయవేత్తలకు ఉత్సాహంగా గడిచిపోతుంది. ముఖ్యంగా కళాకారులకు కొత్త అవకాశాలు అనేవి దక్కుతాయి. ముఖ్యంగా కుటుంబంలో మహిళలకి ప్రోత్సాహం అనేది లభిస్తుంది. విద్యార్థులు అనుకున్నది సాధిస్తారు. ఇక ఈరోజు కన్యరాశి వారికి అదృష్ట రంగు పసుపు, ప్రతికూలమైన రంగు నలుపు, అదృష్ట సంఖ్య 3. ఈరోజు కన్యారాశి వారు దత్తాత్రేయుని ఆరాధించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.